అన్నిటికీ గాడ్ No నో అంటున్నాడు అంటే you are so blessed. You are going to get into a greater things, greater appointments, greater promotions which you didn't even expect. నేను ఒకరోజు ఉట్టిగానే కూర్చొని నాకు సాంగ్స్ని నోట్ డౌన్ చేసుకోవడం ఇష్టం. అన్నీ ఒక డైరీలో రాసుకుని, తమ్ముడు అక్క నీకు డైరీ ఇస్తున్నాను గిఫ్ట్ అని ఇస్తే తీసుకున్న దాంట్లో ఈ డైరీ చాలా చిన్నది, ఇప్పుడు నా ఇక్కడ లేదు. అయితే ఆ యొక్క డైరీలో అన్ని సాంగ్స్ నోట్ చేసుకుంటుంటే మా కజిన్ వచ్చి చెప్తా ఉన్నాడు, చిన్నారి ఏంటి నువ్వు పాటలు రాస్తున్నావా అని. నేను నవ్విన్నా, నేనెక్కడ రాయగలను, నాకంత లేదన్నాను. దేవుడు ఏమనుకున్నాడో నాకు తెలియదు. దాని తర్వాత కొన్ని మంత్స్లో I think last జనవరిలో నుంచి మొన్న వరకు కూడా ఈ లాస్ట్ వీక్లో by God's grace I have written five songs. దాంట్లో ఒక హిందీ సాంగ్ కూడా రాశాను. అంటే నాకు అసలు రానివి, తెలియనివి, ఆ ట్యూనింగ్ కూడా గాడ్ హెల్ప్. నాకు తెలియదు ఇవన్నీ చేయగలమా, రాయగలనా, ఇవి ఎట్లా సాంగ్స్ అవుతాయి. నాకు ఎవరైనా పాట పాడితే అరే వీళ్ళు ఎంత బాగా పాడుతున్నారు అనుకునేదాన్ని. కానీ ఆ పాటలు రాయగలడానికి, వాక్యం చెప్పడం అంటే ఇది చాలా ఇంపాసిబుల్. కానీ గాడ్ గేవ్ that. దీంట్లో గొప్ప సంతోషం నేను అనుభవిస్తా ఉన్నాను. ఈ సంతోషం, ఈ సమాధానం నాకు ఎక్కడి నుంచి కూడా రాదు. ఆయన పని, ఆయనకు లోబడి ఆయన పని చేస్తుంటే I'm getting this Joy. ఉట్టి జాయ్ కాదు, ఓవర్ఫ్లోయింగ్గా నిండారుగా సంతోషముతో నింప.